SE గారు నమస్కారం.
సార్, సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్ చెప్పండి సార్.
ఈ గోన్గోపులలో ఇవాళ కొద్దిగా ఏదో ఇబ్బంది అయినట్టుంది.
సార్
ఆ గోన్గోపుల స్టార్టింగ్ గోన్గోపుల అని విలేజ్ ఉంటుంది భీమ్గల్ మండలం.
ఎస్ సార్, ఎస్ సార్, అయినా సార్ ప్లీజ్.
మీ దృష్టికి వచ్చిందా?
నా దృష్టిలో లేదు సార్. అంటే
ఆ స్టార్టింగ్లో కొన్ని ఒక 100 హౌసెస్ ఉంటాయి గోన్గోపుల విలేజ్ స్టార్టింగ్లో.
సార్ సార్ Sir okay sir.
అయితే అక్కడ ఒక పాత ట్యాంక్ ఉండింది.
సార్
ఆ పాత ట్యాంకు కప్పు కూలిపోయిందంట, కూలిపోయి దాంట్లో పడ్డాయి.
ఓల్డ్ వచ్చి సార్ top slab collapse sir.
old OHSR cup కూలిపోయి దాంట్లో పడ్డదట.
Okay sir.
అయితే ఇక వాళ్ళు ఇన్ని రోజులేమో ఆ చుట్టుపక్కల వచ్చే దగ్గర ట్యాప్స్ వచ్చే దగ్గర వాడుకుంటున్నారట, వాళ్ళే తీసుకొని నడిపించుకున్నారు.
Okay sir.
కానీ ఇప్పుడు కొద్దిగా బోర్లు అవన్నీ పోతున్నాయి మెల్లమెల్ల. మరి ఏం ఇష్యూ అయిందో ఏమో వాళ్ళంతా కొద్దిగా రోడ్డు మీద ఎక్కినారు.
Sir అవునా సార్?
మన ఏఈలు వాళ్ళు పోయినారట.
సార్ సార్
అయితే మరి ఆ ఓల్డ్ హెచ్ఎస్ఆర్ ఏమో ఇమీడియట్గా ఒక న్యూ హెచ్ఎస్ఆర్ కట్టడానికి టేకప్ చేయండి ఇమీడియట్గా.
సార్ ఓకే సార్. సార్
దాంతోపాటు మరి ఇప్పుడు వాళ్ళకి టెంపరీ ఏం చేస్తారు ఒకసారి ఇమీడియట్గా అయితే ట్యాంకర్లు పెడతారా, లేదు ఏదన్నా ఒక లైన్
డైరెక్ట్ మనం ఏం చేయొచ్చు అంటే సార్, అంటే ఫస్ట్ ఏం చేస్తామంటే మనకి ఈ ట్యాంక్ కూడా అంటే మనకు అంటే ఒకసారి ఎక్స్ట్రా కూడా కొన్ని కొన్ని సార్లు ఇచ్చారు సార్ లాస్ట్ టైం. అంటే మనకు అంటే మన దగ్గర అదే అక్కడ పర్టికులర్గా ఎలా ఉంది నేను ఒకసారి చూపిస్తాను సార్. కొన్ని కొన్నిసార్లు మనకు 4 ట్యాంకులు అవసరం ఉంటే 5వ ట్యాంక్ లోకల్ ఏదో రిక్వెస్ట్ చేస్తే ఒకసారి కనెక్షన్ ఇచ్చింది సార్.
చూపియండి.
అట్లా ఒకవేళ అటువంటిది గీట ఉంటేనేమో మనం ఉన్న దాని నుంచి సెట్ చేపిస్తాం సార్. లేదు అనుకోండి సార్, లేదనుకో డైరెక్ట్ ఇప్పుడు మన గ్రావిటీ లైన్ వస్తాయి కదా సార్, మన ఊర్లోకి గ్రిడ్ లైన్ వస్తాయి కదా సార్, నెట్వర్క్ కనెక్షన్ ఇప్పించేస్తా. కనెక్షన్ ఇప్పించేస్తే అయిపోతుంది సార్.
కానీ అది నెట్వర్క్ దీనికి ఇప్పిస్తే మళ్ళీ అది వేరే పోయేట వాళ్ళకి తక్కువ కావద్దు చూడండి.
లేదు సార్, అట్లా నేను సెట్ చేపిస్తాను సార్. అక్కడ మన వాళ్ళని పంపించేసి చూస్తాం సార్. మళ్ళీ మనము వచ్చేసారంటే మనం ప్రపోజల్ పెట్టుకోవాల్సిందే సార్.
కొద్ది
మనకు మళ్ళా కొత్తదంటే ఎస్ సార్.
ఓహెచ్ఎస్ఆర్ ప్రపోజల్ పెట్టండి ఇమీడియట్గా. బట్ ఇప్పుడు ఇమీడియట్గా వాళ్ళకి ఏంటో రేపు ఒకసారి అరేంజ్మెంట్ చేయండి.
Sir sir ఇమీడియట్గా ప్రాబ్లమ్ అయితే ఫస్ట్ సాల్వ్ చేపిస్తాం sir.
Problem first solve చేయండి, రేపు పంపించి.
Yes sir, okay, noted sir.
Thank you so much.
Thank.